Nijam Nirbayangaa News కి స్వాగతం. కర్నూలులో వైఎస్ఆర్సీపీకి దేవనకొండ జెడ్పీటీసీ సభ్యుడు కిట్టు రాజీనామా చేశారు. కిట్టుబాటలో వైఎస్ఆర్సీపీ దేవనకొండ మండల కన్వీనర్ కప్పట్రాళ్ల మల్లికార్జునతో పాటు దేవనకొండ మండలంలోనే ఆయా గ్రామాల ముఖ్య నేతలు కూడా రాజీనామా చేశారు. రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి గుమ్మనూరు జయరాంకు ఆలూరు అసెంబ్లీ టికెట్ రాకపోవడంతో వారు పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. రేపు ఆలూరు నియోజకవర్గ పరిధిలో ఉన్న 6 మండలాల్లో దాదాపు 30 నుంచి 50 మంది ముఖ్య నేతలు కూడా రాజీనామా చేసే అవకాశం ఉంది.
నా పేరు చిట్టెం చిన్నయ్య, దేవనకొండ మండల కన్వీనర్, తెలుగుదేశం పార్టీ. నేను గతంలో 4 పర్యాయంగా మండల కన్వీనర్గా తెలుగుదేశం పార్టీకి చేస్తున్నాను. నేను ఎందువలన రాజకీయం తెలుగుదేశం పార్టీ రాజకీయం చేసినారంటే, నేను గుమ్మనూరు జయరాం కోసం, అన్న కోసం ఒకటే నేను ప్రత్యేకంగా రాజకీయం చేసి వైఎస్ఆర్లో గుమ్మనూరు జయరాం కోసమే నేను పార్టీలో చేసినాను. మా మండలంలో ఇంతవరకు ఏ కుట్ర రాజకీయాలు అన్న వచ్చినప్పటి నుంచి ఏమీ జరగలేదు. నేను మండలం కన్వీనర్ మన మండలంలో చాలా కుట్ర రాజకీయాలు జరిగినాయి. నేను అందరితో కే కృష్ణమూర్తితో, కే ప్రభాకర్తో, తర్వాత గుమ్మనూరు జయరాంతో చేసిన తర్వాత ఇంత మంచి రాజకీయవేత్త ఇప్పటి వరకు నేను చూడలేదు. ఆ మనస్తత్వం కోసం నేను ఇక్కడ నేను మండల కన్వీనర్గా రాజీనామా చేసి వైఎస్ఆర్పీలో గుమ్మనూరు జయరాం కోసం చేరినాను. దయవుంచి నేను కూడా నాకు జిల్లా సహకార కార్యదర్శికి ఇచ్చినారు. ఆ జిల్లా కార్యదర్శి కూడా వైసీపీకి రాజీనామా చేసి మా అన్న ఎక్కడ ఉంటే నేను గుమ్మనూరు జయరాం ఏ విధంగా నడుచుకుంటే ఆ విధంగా పార్టీలో చేసి నేను చేయగలనని మనస్ఫూర్తిగా కోరుతూ విలేకరులు నమస్కారం తెలుపు సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు మల్లికార్జున. నేను దేవనకొండ మండలం వైఎస్ఆర్సీపీ పార్టీ కన్వీనర్గా నేను 4 సంవత్సరాల నుండి పనిచేస్తూ ఉన్నాను. మరి గత 10 సంవత్సరాల్లో ఈ ఆలూరు తాలూకా రాజకీయాలను దగ్గరగా చూస్తూ ఉన్నాను. గత 10 సంవత్సరాల నుంచి కూడా ఎక్కడ కూడా కుల మతాలకు అతీతంగా కూడా పాలన సాగుతూ ఉంది, ప్రశాంతమైన వాతావరణంలో సాగుతూ ఉంది. మరి ఈ మధ్య కాలంలో ఇన్ఛార్జ్ మార్పు తర్వాత గ్రామాల్లో గ్రూపు రాజకీయాలు ఎక్కువైనాయి. ఈ గ్రూప్ రాజకీయాల ద్వారా భవిష్యత్తులో తొందరలోనే ఫ్యాక్షన్ రాజకీయాలు కూడా వచ్చే పరిస్థితి నాకు కనబడుతుంది. కాబట్టి ఈ గ్రూప్ రాజకీయాలు నాకు నచ్చక నేను ఈరోజు నా పార్టీకి రాజీనామా చేస్తా ఉన్నాను. మరి జయరామ లాంటి మంచి వ్యక్తి ఈ కాన్స్టిట్యున్సీకి అవసరమని కూడా నేను భావిస్తా ఉన్నాను. అందుకే నేను రాజీనామా చేస్తాను. ఈ సందర్భంగా నాకు కన్వీనర్గా అవకాశం కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ గ్రామాల్లో కూడా ఇలాంటి పరిస్థితులను మీరు గమనించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారం. ఈరోజు ముఖ్య ఉద్దేశం అనగా మేము 2011 నుంచి 2024 వరకు ఇంతవరకు వైఎస్ఆర్ పార్టీలో కొనసాగుతున్నాము. ఈ మధ్య కాలంలోనే ఇన్ఛార్జ్గా వేరే వ్యక్తిని చేంజ్ చేయడం జరిగింది. ఇన్ని రోజులు మా గుమ్మనూరు జయరామన్న సమక్షంలో పార్టీలో నడుస్తూ ఉన్నాము, ఆయనతో పాటు ప్రయాణం చేస్తున్నాము. ఇంతవరకు గాను మా మండలం పెద్ద ఫ్యాక్షన్ మండలము. ఇంతవరకు గాను మాకు ఏ చిన్న సమస్య లేకుండా, ఏ గ్రామంలో ఏ కొట్లాట పెట్టుకున్నా, ఇంతవరకు అయినా మంత్రి పదవి ఉన్నా కూడా ఎవరి మీద బలవంతం కేసులు పెట్టలేదు. ఇంకా రాబోయే రోజుల్లో అలాంటివి ఉండవని అనుకుంటున్నాము. కానీ ఈ మధ్య కాలంలోనే పార్టీ చేంజ్ చేయడం జరిగింది. అందుకే ఇంతవరకైనా మేము జెడ్పీటీసీగా ఉన్న తరంలో కూడా మమ్మల్ని ఏ నాయకుడు వచ్చి మమ్మల్ని అడగలేదు. ఎందుకంటే జయరామన్న మనుషులన్నీ మమ్మల్ని దూరం పెట్టినారు. అందుకే పార్టీలో ఉండలేక రాజీనామా చేస్తున్నాం. నమస్కారం. నేను దేవనకొండ జడ్పీటీసీ.